పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని పాత బస్టాండ్ నుంచి సుభాష్ చంద్రబోస్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. భారతదేశంలో హిందూ ముస్లిం సోదర భావాన్ని చూసి సహించలేకే ఉగ్రవాదులు దాడికి పాల్పడ్డారని ఇక ఎమ్మెల్యే మట్టా రాగమయి అన్నారు. ఇక ఉగ్రవాదులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే రాగమయి కోరారు.
అనేవి కొంచెం తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఈరోజు రెచ్చిపోయి అమాయకులని, అక్కడ హిందువులనే కాదు ఒక ముస్లిం కూడా హిందువులను కాపాడుతూ మరణించారు. అంటే వారికి మన దేశాన్ని నాశనం చేయడానికి మన దేశంలో ఉన్న మరి ఈ స సౌభ్రాతృత్వము, సోదరతత్వము, తర్వాత అందరూ కలిసిమెలిసి ఉండేతనము పచ్చగా ఉంటే వాళ్ళు సహించలేక ఏదో విధంగా వాళ్ళు మనల్ని విడగొట్టి వాళ్ళు మనల్ని నాశనం చేయాలి మన దేశాన్ని అని కుట్రతోటి ఇవాళ చేసిన ప్రయత్నం ఇది. కనుక మనమందరం కూడా వాళ్ళకి సంఘీభావంగా ఉండి వాళ్ళకి వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని, మళ్ళీ ఇంకొకసారి ఇట్లాంటివి జరగకూడదని ముక్తఖండంతో ఖండిస్తూ ఉగ్రవాదుల్ని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని వెంటనే ఉరిదీయాలని, పైగా మరి గత వారమే లష్కర్ ఏ తోయిబా వాళ్ళు కానీ మరి పాకిస్తాన్.